పరలోకమందున్న తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు ప్రార్థనా దినము మాకు అనుగ్రహించారు. లోకంలో సంతోషము, లోకంలో సమయం మరి వ్యర్థం చేసుకునేటువంటి స్థితి ఉన్నప్పటికీ మీ సన్నిధిలో కూర్చొని ప్రార్థించే బాధ్యతను, దైవవాక్యమును ప్రభా ధ్యానించే బాధ్యతను నాకు మాకు అనుగ్రహించారు. మొదటి సెషన్లో ప్రభా సహాయపడ్డారు. ఇప్పుడు మధ్యాహ్నం కూడా మీరు తోడై ఉండండి ప్రభా. ఇంకా ప్రార్థన చేయాలి, ప్రార్థన భారం కలిగి ఉండాలని వారు ప్రభా ప్రార్థన చేయుటకు సహాయం చేయండి. సమయాన్ని దీవెనకరంగా చేయండి. కృప చూపించవలసి మనవి చేస్తుంటున్నాం. సైతాన్యం అంధకార శక్తులన్నింటినీ కూడా మీరు లయపరచవలసి మనవి చేస్తూ కృతజ్ఞులమై స్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో నుండి ఎస్తేరు గ్రంథం ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయము పదహారో వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదహారో వచనం అందరం కూడా కలిసి చదువుకుందాం. దైవ గ్రంథం ఉన్న వాళ్ళు మరి అందరూ కూడా చదువు గట్టిగా చదవండి. ఎస్తేరు గ్రంథం నాలుగు పదహారు. నీవు పోయి షూషన్నందు కనబడిన, అందరూ చదువుదాం. చదువుచ్చా? చదువు అంటారు, చదువు కావాలంటారు కదా, చదువుచ్చాడు, గట్టి చదవండి. నీవు పోయి షూషను నందు కనబడిన యూదులను అందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు మా చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా నున్నను నేను రాజునద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించదను. అలాగే గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం, గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనం అందరం కూడా చదువుకుందాం. గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండో వచనం అందరము చదువుకుందాం. గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండో వచనం అందరం చదువుదాం. ఒకని భారములనొకడు భరించి ఇలాగూ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. చివరిగా యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక ఐదో ఆరో అధ్యాయ ఐదో అధ్యాయం పదహారో వచనం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనం అందరం చదువుకుందాం. ఐదు పదహారు. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకముదై బహు బలము గలదై ఉండును. మనము మరి ఎస్తేరు గ్రంథంలో చదువుకుంటూ వచ్చాం. ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు మొర్దెకైకి పంపించిన సమాచారం ఏమిటంటే, మీరు నా నిమిత్తము మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మరి నేను నా పనికత్తులు కూడా ఉంటాం. ఇక్కడ ఒక సమస్య ఏర్పడింది షూషన్ కోటలో. బబులోను రాజు పేరు ఏం పేరు? అప్పుడున్న ఎస్తేరు భర్త పేరు ఏం పేరు? అహశ్వ రోషు. అహశ్వరోషనా? అహష్వేరోషు. కాబట్టి మరి ఈ యొక్క యూదుల శత్రువైన హామాను ఏం చేశాడంటే మనకు బాగా తెలుసు, యూదులందరినీ కూడా చంపాలని, ఒక మొర్దెకైని బట్టి యూదులందరినీ చంపాలని ఆలోచన కలిగి మరి రాజు దగ్గర నుంచి శాసనం తీసుకొచ్చుకున్నాడు. ఒకే దినాన ఒకే రోజు యూదులందరూ చంపబడాలా, ఆ వారి యొక్క కొల సొమ్మంతా కూడా రాజు ఖజానాలో చేర్చబడాలని ఆ శాసనం తీసుకొచ్చాడు. ఇది మరి అక్కడ ఉన్నటువంటి షూషన్ కోటలో అందరికీ తెలిసింది, యూదులకు అందరికీ, మొర్దెకై కూడా తెలిసింది. ఫలానా సమయాన యూదులందరూ కూడా చనిపోవాలా, చంపబడాలా అనేటువంటి మాట వాళ్ళు వినంగానే మరి మొర్దెకై మొర్దెకై కా మొర్దెకయే కాకుండా అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా మరి తమ తమ బట్టలను చింపుకొని మరి గోనెపట్ట కట్టుకొని వారు బూడిద పోసుకొని విజ్ఞాపన చేస్తున్నారు, ఏడుస్తూ ఉంటున్నారు, ఏడుస్తూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళరా, ఆ సమయంలో మరి అక్కడ ఏం జరిగింది అనేది మన బాధ చేస్తే ఎస్తేరు వర్తమానం పంపించి ఏం జరిగిందంటే, ఇలాగ ఇలాగ జరుగుతూ ఉంది, ఇలాగ చంపబడాలంట అంటే మరి ఎస్తేరు మొర్దెకైకి ఒక యొక్క మరి బట్టలు పంపించింది. అట్లా ఉండకూడదు, రాజు యొక్క సముఖంలోకి బట్టలు లేకోకుండా గోనె పట్టు కట్టుకున్నవాడు అసహ్యుడు, కాబట్టి నువ్వు రావద్దు, ఈ బట్టలు కట్టుకో అని పంపించింది. ప్రియమైన వారిలరా, మరి మొర్దెకై అవి తీసుకోలేదు, అవి అవి మరి వద్దని పంపించాడు. ఈ సమయానికి అందరూ చంపబడాలా. ఈ దినాన మరి ఎస్తేరైన నువ్వు రాజు దగ్గర వెళ్ళి మా నిమిత్తమై పోరాడు, మా నిమిత్తమే విజ్ఞాపన చేయి, మా నిమిత్తమై నువ్వు మరి ఎలాగైనా సరే ఈ యొక్క ఆజ్ఞ పోవునట్లు మరి అతనితో వేడుకో అన్నప్పుడు ఎస్తేరు అక్కడున్న వారందరికీ కూడా తెలుసు, బబులోనులో అహష్వేరోషు ఒక శాసనం వేసినాడు. ఏమో శాసనం చెప్పండి? పిలవబడక మునిపే ఎవ్వరు కూడా తన సన్నిధిలోకి ముప్పై దినాలు ఎవరు రాకూడదు. ఒకవేళ వచ్చినాడా వాడు చంపబడాలి. అందుకే ఆ యెహోషువ పిచ్చి తుగ్గలక్ అంటారు. ఏం ఏం శాసనాలు చేస్తాడో తెలియదు. అర్థమైందా? ప్రజలకు నష్టం కలిగించే శాసనాలు. ఒక్కసారి వెళితే మరణమే. రాజు దగ్గరికి వెళ్ళి ఎవరైనా మనవి చేసుకోవాలి వెళ్ళారా మరణమే. ఒకవేళ కనికరము దయగలిగిన వాడై మరి ఎప్పుడు దయగలిగితే ఆ రాజదండం చూపిస్తే బతుకుతాడు. ఏయ్ ఎస్తేరో, ఇక్కడ మనం చూస్తుంటున్నాం ఆమె మరి ఎస్తేరు అక్కడ చెప్పబడుతా ఉంది. మొర్దెకై చెప్తాను, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఏం చేస్తారంటే నా నిమిత్తము ప్రార్థన చేయండి. నేను రాజు సముఖంలోకి వెళ్ళాలని తీర్మానం చేసుకున్నాను. నేను నశించిన నశించడానికి వెళ్తున్నాను. దేవుడు ఏదైనా చేస్తాడు, ఏదైనా చేయగలిగిన దేవుడు. కాబట్టి మీరు వెళ్ళి మూడు దినాలు ఉపవాసం ప్రార్థన చేయండి, మేము కూడా ఉంటాం. చూడండి, ఇక్కడ ఒక భారయుక్తమైనటువంటి ప్రార్థన సమస్య వచ్చింది. ఏ సమస్య? మరణ సంబంధమైన సమస్య. మరణము మరి కొన్ని దినాల తర్వాత మరి వాళ్ళందరికీ రావచ్చు. రాజు శాసనం బట్టి వారందరూ చంపబడాలంటే మరణ శాసనం వచ్చింది. ప్రియమైన వారులరా, ఈ సమయంలో ఎస్తేరు ఏం చేస్తుందంటే దేవుడు రాజు సన్నిధికి వెళ్ళాలి. రాజు సన్నిధికి వెళ్తేనే కానీ ఆ సమస్య తీర్చబడదు. మరి తన సమస్యనా? నిజంగానే ఎస్తేరు ఆ రాజా కుటుంబంలో అక్కడ రాణిగా ఉంది. కానీ ఒకవేళ చాలామంది అనుకోవచ్చు, ఆ ఒక ఆమె అనుకుంటే నాకెందుకు, నాకు అవసరం లేదు, నేను బ్రతికింపబడ్డానులే, నేను రాజు కుటుంబంలో రాజుకు భార్యగా ఉన్నాను కాబట్టి నాకు ఈ సమస్య లేదనుకుంటే కాదు. ప్రియమైన వారులరా, తన యొక్క ప్రజల యొక్క సమస్య తన సమస్యగా తాను భావించింది. తన ప్రజల సమస్య తన సమస్యగా భావించడం. అందుకే బైబిల్ గ్రంథం చదువుకున్నాం కదా గలతీ రాసిన పత్రికలో, ఒకని భారములను ఒకడు భరించాలి. ఎస్తేరు నాకు వద్దు, అవసరం లేదనుకుని ఉండొచ్చు, కానీ తన ప్రజల యొక్క సమస్య ఎంత పెద్దదంటే మరి మరణంతో కూడుకున్నది. ఇప్పుడు కానీ తాను వెళ్ళి అక్కడ మనవి చేయకపోతే, తన ప్రాణాలు కాపాడుకోవడానికి తాను ఇంటికాడ ఉంటే తన ప్రజలందరూ కూడా చచ్చిపోతారు, అందరూ చచ్చిపోతారు. వారి యొక్క దోష శిక్ష తన మీద పడుతుంది. తన ప్రజలు ఎంతో భారంతో ఉన్నారు, తన ప్రజలు ఎంతో వేదంతో ఉన్నారు. కానీ కాబట్టి వారిని రక్షించుకోవాలి అంటే, వారిని కాపాడుకోవాలంటే తాను ఎంతో సాహసం చేయాలి. ఒకరి భారాలు ఒకరు భరించాలనుకున్నప్పుడు ఆ భారం నిమిత్తమై, వారి నిమిత్తమై తన ప్రాణం కూడా త్యాగం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ప్రియమైన వారులరా, ఈ దినాన ప్రార్థనలో మనము ప్రాణాలు త్యాగం చేయాల్సిన అవసరం లేదు, కానీ ఒకరి భారాలు మనం ఏం చేయాలి, ఒకరము భరించాలి. భక్త్ సింగ్ గారి గురించి ఒక మాట చెప్పడం మాట ఏంటంటే, ఒకసారి ఒక ఆయన వచ్చాడు. వచ్చి, అయ్యా నా భార్యను గురించి ప్రార్థన చేయండి, లేకపోతే ఎవరో భార్యను ఆ కుటుంబంలో ఉన్న వారి సమస్యను గురించి ప్రార్థన చేయండి ఆయన ఒక ఆమె వచ్చి చెప్పిందంట.
చెప్పిన తర్వాత ఆయన సరేలే మా చేస్తానన్నాడంట. తర్వాత ఏమైపోయిందంటే మరి మరుసటి రోజు నిద్రపోతున్నాడు. నిద్రపోతూ ఉంటే ప్రభు అంటున్నాడు, ఆమె వచ్చి నీకు అంతగా భారంతో ప్రార్థన చేయమని చెప్పింది కదా, ఆ భారం నీది కాదా? నువ్వేమి ఇక్కడ ఉంటున్నావు? అయితే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో నీకు తెలుసా? ఆమె ఎందుకు భారంతో ప్రార్థన చేయమండి? భారంతో ప్రార్థనా కార్యములు ఉంటాయి, భారముతో చేయవలసిన ప్రార్థనా కార్యాలు ఉంటాయి, మరి అత్యవసర ప్రార్థనలు ఉంటాయి. కొన్ని కొన్ని ఉంటాయి ఎప్పుడో జరగాల్సిన ప్రార్థనలు కాదు, ఇప్పటికిప్పుడు ఇప్పుడు ఆపరేషన్ చేయాలనుకుంటున్నారు, ఆపరేషన్ చేస్తున్నారు. చేసేటప్పుడు ఏం చేస్తారు? అయ్యా అర్జెంటుగా ఆపరేషన్ చేస్తున్నారు కాబట్టి ప్రార్థన చేయండి. ఎవరైనా యాక్సిడెంట్ అయిపోయింది, అయ్యా ఇప్పుడు యాక్సిడెంట్ అయిపోయింది, మనిషికి బాగలేదు, మరి చాలా సమస్యలు ఉన్నాడు, వెంటనే ప్రార్థన చేయండి. పరీక్షలు రాస్తున్నారు, పరీక్షలు రాసేటప్పుడు ఏం చేస్తారు? ఏ ఇప్పుడు ఇప్పుడు పరీక్షలు మొదలు పెడుతున్నాయి కాబట్టి మీరు ప్రార్థన చేయండి, అత్యవసర ప్రార్థనలు. భక్తసింగ్ గారికి ప్రభు అన్నాడు, ఆమె వచ్చి ఆ వ్యక్తి వచ్చి నీకు చెప్పినప్పుడు ఆ భారం నీది కాదా? నువ్వు ప్రార్థన చేయాలి కదా, ఆ కుటుంబ సమస్య బట్టే కదా నీ దగ్గరకు వచ్చింది ఆమె, అదే పనిగా వచ్చి చెప్పింది కదా, కాబట్టి నువ్వు ప్రార్థన చేయాలా. వేసి వెంటనే ఆయన ప్రార్థన చేస్తే మరుసటి రోజే మరి ఏ వ్యక్తి కొరకైతే ఏ సమస్య కొరకైతే ప్రార్థన చేశాడో ఆ సమస్య పూర్తిగా మంచిగా అయిపోయింది. ఆ కుటుంబం చ మరి మంచిగా చేయబడింది. కారణం ఏంటంటే ఒకరి భారములను ఒకరు భరించాలనే విషయం మనం గుర్తించుకుందాం. ఎస్తేరు తన ప్రజల యొక్క భారము తన భారంగా భావించింది, తనకు అంత అవసరం లేదు. మొర్దెకై అంటున్నాడు, ఇది నా నువ్వు రాని అని తప్పించుకుంటావేమో, రాని అని తప్పించి ఒక్కదానికి పోయినావు అనుకో మేమందరం చచ్చిపోతాం, మేము చచ్చిపోయినా ప్రాముఖ్యం కాదు, నువ్వు తప్పించుకుంటావా? కానీ ఆమె మన మన ఉద్దేశం ఏంటంటే చెప్పండి, ఎంతమంది చచ్చిపోయినా కూడా మనం ఇప్పుడు ఉన్నారనుకోండి, ఈ ఇల్లు ఒకవేళ ఇదే ఇల్లు అనుకో ఫైర్ అయిపోతుంది, కాలిపోతూ ఉంది, చాలామంది నలుగురు ఐదు దాకా ఉన్నారు. ఉన్నప్పుడు ఏం చేస్తారు చెప్పండి? ఒకే డోర్ ఉంది, ఒకే డోర్ ఉంటే అయ్యా నువ్వో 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 అంటావా చెప్పండి? పోయేవాడిని కూడా ఏం చేస్తాం, ముందు పట్టుకొని లాగి ముందు నేను పోతా అంటాం. అదే ముందు నేను చావకూడదు, నువ్వు ఎట్టైనా పో నాకు కాదు, నేను చావకూడదు అంటారు. అర్థమైందా? మానవ యొక్క స్వభావం అలాంటిది. కానీ ఎస్తేరు అలా చేయలేదు. తన ప్రజల యొక్క భారము తన భారంగా భావించి ఇప్పుడు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది, చాలా కఠినమైన పరిస్థితి ఉంది. రాజు దగ్గరికి వెళ్తే మరణమే, రాణి చూడడు, ఎవడు చూడడు, మంత్రి చూడడు, ఎవడు చూడడు, రాజు అటోడు. కాబట్టి వెళ్ళి అక్కడ నిలబడినాడా వాడు చచ్చినాడే, ఖచ్చితంగా చచ్చిపోతాడు. మరి రాణి వెళ్తే రాణి కూడా ఏమైపోవాలా? చచ్చిపోవాలి. ముప్పై దినాలైందంట ఆమె పోక కదంటే. చూడండి, నాకు మాట ఉంది కదా, ఏ మాట అది? ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండవ వచనం చదవండి ఎవరైనా. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. ఎస్తేరు గ్రంథం నాలుగు పదకొండు చదవండి.
తీస్తానే ఉండరు రా నాయన, ఎస్తేరు కింద కనపడలే.
పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహంలో ప్రవేశించిన యెడల బ్రతుకునట్లుగా రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చాపునో వారు తప్ప ప్రతివారు సంహరింపబడునన్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజసేవకులకు అందరికీ అతని సంస్థానంలో ఉన్న జనులందరికీ తెలిసై ఉన్నది.
ప్రవేశించిన ఎడల బ్రతుకున్నట్లుగా ఎవరి తట్టు చాపునో వారు తప్ప బడవనన్న సంస్థానంలో ఉన్న జనులకందరికీ తెలిసే ఉన్నది. నేటికి ముప్పై దినముల నుండి
నేటికి ముప్పై దినముల నుండి రాజునొద్దకు ప్రవేశించుటకు నేను పిలువబడలేదని చెప్పుమనెను.
ముప్పై దినాలు అంటే నెల రోజుల నుంచి రాజు దగ్గరికి పోలా. ఎంత కఠినమైన అందరికీ తెలుసు. ప్రియమైన వారులరా, ఇప్పుడు తన మీద భారం పడింది. తన ప్రజలు మరణం కాకోకుండా ఇప్పుడు తాను వెళ్ళి అక్కడ రాజుతో మనవి చేయాలంది. తాను పోరాడాలి, లేదా మనవి చేయాలి, కన్నీరు కార్చాలా. అక్కడ వెళ్ళి తన ప్రజలను క్షమ మరి రక్షించు రాజా ప్రభువా అని మరి తన యొక్క శాసనాన్ని కొట్టివేసేటట్లుగా ఉండాల. ఇక్కడ చూస్తే మనసు ఏమి ఎట్టుంది? కఠినమైన మనసు. ముప్పై దినాల నుంచి ఒక్కను కూడా రానియడంలే, ఒక్కడే ఉన్నాడు లోపల, మా ఒక్కడే ఉంటున్నాడు. ముప్పై దినాలు ఒకరు కూడా రావడంలే, వస్తే సస్తారని వాళ్ళ భయం. కానీ ఈ ఎస్తేరు ఏం చేసినట్టే, సస్తే సచ్చినాడు, బతికితే బతికినాడు. వెళ్ళాలి, నా ప్రజల భారం నా మీద ఉంది, వారు మరి ఇప్పుడు కానీ నేను ఈ సమయంలో కానీ వెళ్ళి మనవి చేయకపోతే మరి వచ్చే దినాల్లో మరి ఎలాంటి పరిస్థితి ఉందో తెలీదు కానీ, కాబట్టి వారు చనిపోవడానికి వీలవుతుంది. నా నేను ఒక్కడిని చచ్చిపోయినా పర్వాలేదు, కానీ నా ప్రజలందరూ కూడా ఏం కావాలా? బ్రతకాలా. మన బాగా తెలుసు, యేసుప్రభు వారు చనిపోక మునుపు యాజకులైన వారు అంటారు, అయ్యా అతను ఎట్టా మరి ప్రజలు అతన్ని పట్టుకుంటే చంపుతారు కదా అంటే, ఒక ఒక యాజకుడు అంటాడు, కయపని యాజకుడు అంటాడు, ఏమనంటే అక్కడ ఉన్న వ్యక్తుల్లో మరి ఒక్కడు అందరూ చచ్చిపోకుండా ఒక్కడు చచ్చిపోతే చాలు కదా, ఒక్కడు. ఆ ప్రభైన యేసుక్రీస్తు వారు ఒక్కడు చనిపోయి ఏమైపోయినా అందరినీ బ్రతికించినట్లుగా ఎస్తేరు ఒక్కడు చచ్చిపోతే సరిపోతుంది కదా అన్నట్లుగా ఆమె ఏమైపోయిందంటే వెళ్ళింది. ప్రియమైన వాళ్ళరా, బైబిల్ గ్రంథం చూసుకుంటే సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం చదవండి. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం.
యెహోవా చేతిలో
సామెతలు ఏడుండదు మరి మరి ఎక్కడ తిరుగుతున్నా? కొత్త నిబంధనలకు పోతున్నావా? తీ సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం చదువు.
యెహోవా చేతిలో రా
యెహోవా చేతిలో రాజు హృదయమా నీటి కాలువల వలె ఉన్నది, తన చిత్తవృత్తి చొప్పున.
హృదయము నీటి కాలువల వలె ఉన్నది. ఆయన తన చిత్త చొప్పున దానిని త్రిప్పును.
యెహోవా చేతిలో రాజుల హృదయాలు, రాజుల మనసులు, రాజుల తలంపులు, రాజులు ప్రతి ఒక్కడు కూడా ఆయన చేతిలో ఉన్నారు. తన ఇష్టం వచ్చినట్టు తిప్పుతాడు.
ప్రియమైన వాళ్ళరా, ఇప్పుడు ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకున్నారు. ఎస్తేరు కొరకు మొర్దెకై ప్రార్థన చేశాడు మూడు దినాలు మొర్దెకై కానీ ప్రజలందరూ కానీ. ఎందుకు? ఆమె తన నిమిత్తమై ఒక రాయబారిగా వెళ్ళి రాజుకు మనవి చేయాల. ఆమె చచ్చిపోయిందనుకో ఇంకెవరు కూడా లేరు. ఉన్న ఒక్క ఆమె, ఆ ఒక్క వ్యక్తి మరి రక్షింపబడాల, ఆ ఒక్క వ్యక్తి ద్వారానే ఇక్కడ కార్యం జరగాలి. మరి ఎస్తేరు కూడా ఏం చేస్తుంది? తన చెలికలతో ప్రార్థన చేస్తుంది. ఏమని ప్రార్థన చేస్తుందంటే, నేను చచ్చిపోయినా చచ్చిపోయినా పర్వాలేదు కానీ నా ప్రజలు బ్రతకాల, రాజు మనసు మార్చబడాల. చూడండి, ఒకరి భారములు ఒకరు భరిస్తున్నారు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేస్తుంటున్నారు. సమస్య ఎంత పెద్దదైనా సరే భారములు భరించాల. ప్రార్థన అనేటువంటి దాంట్లో ఒకరి భారం ఒకరు భరిస్తూ ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాల. మొర్దెకై కొరకు ఎస్తేరు ప్రార్థన చేశాడు. ఎస్తేరు మరి మొర్దెకై కొరకు ఆ ప్రజలైన వారు చనిపోకుండా వారి కొరకు తన యొక్క మరి వెళ్ళి తాను రాజుతో మనవి చేసేదాని కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. మూడు దినాలు ఉపవాసం ఉండి అన్నము తినలేదు, నీళ్ళు తాక్కోకుండా ఏం చేశారు వాళ్ళు? మూడు దినాలు. మనం ఇప్పుడు ఏం చేసినాము? ఈరోజు ఉపవాసం మనం పెడితే మధ్యాహ్నం ఫుల్ తిన్నాం, ఇప్పుడు నిద్ర వస్తుంది కదా మనకు, ఇంకా తిన్నప్పటి నుంచి నిద్ర వస్తుంది. ఇక ఇంకా ఉపవాస ప్రార్థన ఏడ నుంచి వస్తుంది? ప్రార్థన. ప్రియమైన వాళ్ళరా, ఎస్తేరు విషయంలో జ్ఞాపకం చేసుకున్నాం. అలాంటి ఇక మనస్సు మనలో ఉండాలి. వారి భారం నా భారం కదా. యేసుక్రీస్తు వారు మనందరి భారాలు ఆయన ఇప్పటికీ భరిస్తూనే ఉన్నాడు. ఎలాగంటే ప్రార్థన ద్వారా. అర్థమైందండి? మనందరి భారాలు ఇప్పుడు కూడా ఆయన ఏం చేస్తున్నాడు? మనందరి కొరకై ప్రార్థన అంటే భారమును ఆయన మోస్తున్నాడు. చూడండి, రోమా రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచ్చిన చదవండి ఎవరైనా.
మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనం చేయుచున్నాడు.
ఏలైనగా ఆయన దేవుని చిత్త ప్రకారము. ఆ ముప్పై తర్వాత ముప్పై నాలుగు చదవండి.
శిక్ష విధించువాడెవడు?
ముప్పై శిక్ష విధించు వాడెవడు?
చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడు, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు, మన కొరకు విజ్ఞాపనం కూడా చేయువాడును ఆయనే.
అంతేకాదు మృతులలో ఉండి లేచిన వాడును ఉన్నవాడును ఆ దేవుడు కృపార్శ్వమున ఉంటూ మన కొరకు ఏం చేస్తుంటాడు? ఆయన విజ్ఞాపన చేస్తుంటున్నాడు. చూడండి, భూలోకంలో మన కొరకు విజ్ఞాపన చేయడమే కాదు, పరలోకంలో వెళ్ళి ఆయన పని ఏమిటంటే పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మనము మన కొరకై ప్రజలైన వారు, ఆయన ప్రజలైన వారి కొరకై, రక్షింపబడిన వారి కొరకై వారు ఎదుర్కొంటున్న సాతాను చేత ఎదుర్కొంటున్న క్రియలను మరి ఆ తప్పించుకోవడానికి కొరకై అన్ని విషయాలు ప్రతి ఒక్కరి కొరకై తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ప్రభువైన యేసుక్రీస్తు వారు విజ్ఞాపన చేస్తున్నాడు. ఎంత బరువైనటువంటి ఆ భారం ఆయన మోస్తున్నాడు. ఒకరి కొరక ఇద్దరు కొరక వందలు వేల వారి కొరకు ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఇది నాన్న మన భారం.
మన దైవబిడలైన భారం, సంఘ భారం, పరిచర్య భారం, వాటి భారము ప్రార్థనా భారముగా మనం భావించి ప్రార్థనలో ఒకరి భారంలో ఒకరిగా భావించి ప్రార్థన చేసుకోవాలా. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, గుర్తిద్దాము, ఇది నాన్న మన జీవితంలో ఈ భారం భరించేటువంటి అనుభవం ఉందా? ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకుంటున్నా, భారంగా ప్రార్థన చేసుకుంటున్నామా? విజ్ఞాపన చేస్తుంటున్నామా? వారి సమస్య మన సమస్యని ఆలోచిస్తుంటున్నామా? వారి కష్టం మన కష్టమని ఆలోచిస్తుంటున్నామా? యేసుక్రీస్తు వారు మన కష్టము తన కష్టమని ఆయన భావించి మన కొరకే విజ్ఞాపన చేశాడు. పేతురుతో అంటాడు, పేతురు నిన్ను మరి సాతాను జల్లించాలని కోరుకున్నాడు, అయితే నేను తండ్రికి విజ్ఞాపన చేశాను. ఏం పోతే పోనీ, ఏం ఒకడు పోతే ఏమి ఇద్దరు రావచ్చు కదా, ఒకడు పోతే వంద మంది లేదా. కానీ ఒక్కరి భారమైనా సరే ఆయనకు ఇష్టం, ఒక్కరి భారమైనా సరే మొయ్యాల. వంద మంది వేల మంది భారమైనా మొయ్యాల్సిందే, ఒక్కరి భారమైన తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు వారు మొయ్యాల్సిందే. మనం ఒక్కరి కొరకైనా ప్రార్థన చేయాల్సిందే, వందల కొరకే వందల వ్యక్తుల కొరకైనా ప్రార్థన చేయాల్సిందే. మనకు శక్తి ఉన్న కొలది మనం ప్రార్థన చేయాలి. ఒకరి భారంలో ఒకరు భరించే వారంగా ఉండాలి. కాబట్టి ఎస్తేరు మొర్దెకై యొక్క భారం భరించి తన భారం తన యొక్క కష్టంగా భావించి రాజు దగ్గరికి వెళ్ళింది. జరిగిన కార్యక్రమం, జరిగిన విషయం మనకు బాగా తెలుసు. రాజు దగ్గర వెళ్ళంగానే, రాజు రాణిని చూడంగానే తన హృదయంలో ద్వేషము, అసూయ, లేకపోతే కోపం అన్నీ పోయినాయి, జాలి దయ కలిగింది. చూడండి, ఎస్తేరును చూడంగానే తన హృదయంలో ఏం కలిగింది? ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయము రెండో వచనం చదవండి ఎవరైనా. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం.
రాజుగుమ్మము ఎదుటికి వచ్చెను.
ఎస్తేరు గ్రంథం క్షమించి ఐదో అధ్యాయం రెండో వచనం, ఐదో అధ్యాయం రెండో వచనం. రాణి అయిన ఎస్తేరు నిలబడి ఉండుట రాజు చూడగా ఆ ఏం పుట్టిందండి?
రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలువబడి రాజు ఆమె యందు అతనికి దయ పుట్టెను.
దయ పుట్టింది. ఎంత గొప్ప కార్యం అండి. మూడు రోజులు చేస్తే ప్రార్థన ఈ పిచ్చితొక్కలకి మనసు మార్చు మార్చేసి, లేకపోతే మాట మారేవాడు కాదు. అహష్వేరోషు అట్ట మెంటలోడు కాబట్టి తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. ఇట మెంటల్ శాస్త్రం చేస్తే ఏమవుతుంది? రాజ్యమంతా కూడా చనిపోతాడు. అయితే అలాంటి వాడు, అంత కఠినమైన వాడు మూడు రోజులు ప్రార్థన చేస్తే మరి ఎవరికి కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా తల తెగ కొట్టే వ్యక్తి రాణి ఆడ నిలబడంగానే ఆమె మీద దయ పుట్టిందంట. ప్రియమైన వాళ్ళారా, పిలవకుండా వచ్చిందే, ఎందుకు వచ్చినా నువ్వు, నేను నువ్వు సావాల్సిందే అల్లా. కానీ దయ పుట్టింది. దేవుని దయ ఆమె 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 కనబడినప్పుడు రాజు అలాంటి వారి హృదయాలు కూడా చూడండి, అంత కఠినాత్మల హృదయాల్లో కూడా ఏం పుట్టిస్తాడు దేవుడు? దయ పుట్టిస్తాడు. దానికి ఒకటే ఒకటి కారణం ఏంటంటే ప్రార్థన. ఆయా సమయాలు మనం చూస్తూ ఉంటాం, ఉద్యోగాలు కానీ లేకపోతే ఎక్కడైనా పనులలో కానీ కఠినాత్ములైన వారు ఉంటారు. వారు మార్చబడాలి, వారి మనసులు మారాలంటే కేవలము ప్రార్థన ద్వారానే.
ప్రియమైన వాళ్ళరా, అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ప్రార్థన ద్వారానే కఠినాత్ములైన వారు మనసులు కూడా మార్చబడతాయి. అహష్వేరోషు తన కఠినత్వమైన మనసు మార్చబడింది. మరి రాణికి ఏం కావాలో అది ఇస్తా అని చెప్పాడు. చివరికి రాణి దేని నిమిత్తమైతే భారం భరించి మూడు దినాలు ప్రార్థన చేసిందో ఆ భారము ఆమె దించివేసినట్లుగా తేలిక చేయబడింది. భారమంతా కూడా పోయింది. ఆమె చేసిన ప్రార్థనకు ప్రతిఫలము వచ్చింది. తన ప్రజలైన వారు రక్షింపబడ్డారు. ఏ శత్రువైతే తనను సంపరించాలో, తన ప్రజలను సంపరించాలని కోరుకున్న ఆ శత్రువే, ఆ శత్రువు ఒకడే కాదు, తన కుటుంబంలో తన కుమారులు, తన కుటుంబం అంతా కూడా ఏమైపోయిందంటే మరి ఉరిదీయబడ్డారు, చంపబడ్డారు. చూడండి ఎంత కార్యం చేశాడు. వారు మూడు దినాలు చేసిన ప్రార్థన యొక్క శక్తి అంత ప్రభావం చూపుతూ వచ్చింది. కాబట్టి గుర్తించుకుందాం, దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటే ప్రార్థన ఒక భారం, ప్రార్థనా భారం ఉన్నప్పుడు ఒకసారి మాకు తెలుసు, ఒక యజమాని ఒక కుమారుడు చాందరోగం పట్టినట్టు మరి ఆ కింద పడి దొల్లాడుతూ ఉన్నాడు దయ్యం బట్టి. యేసుప్రభు దగ్గరకు వచ్చాడు. వచ్చి, ప్రభువా మరి నీ శిష్యుల వల్ల కాలేదు నా కుమారుని వెలగొట్టడానికి అన్నప్పుడు, మరి వాళ్ళు ఎందుకు కాలేదు, వారు ఎందుకు చేయలేకపోయినారు? మరి వాళ్ళు ఇక్కడ ఆ మాట వ్రాయబడింది, మీరు విశ్వాసంతో చేస్తే అది పోతాది అని చెప్పినాడు ప్రభు. కానీ ఆ భారము చేయలేకపోయినారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రము తన భారంగా భావించి ఆయన అక్కడ ఒక గొప్ప కార్యం చేశాడు. ఆ వ్యక్తిని స్వస్థపరిచినాడు. ప్రియమైన వారులారా, మనం గుర్తించుకుందాం, ప్రభువు మన భారాలు తన భారాలుగా భావిస్తున్నాడు. దేవుని యొక్క సంఘ భారం, ప్రజల భారం అన్నీ కూడా మనం కూడా వారి భారాలుగా భావించి మనం కూడా వారి కొరకే ప్రార్థించాలి. మనమేమి బరువు మోసి వారికి అన్నీ తీర్చలేం, కానీ కేవలం వాళ్ళ భారములు ప్రార్థన ద్వారా మాత్రమే మనము చేయగలం. అన్నీ చేయలేం, మన వల్ల కాదు. కొంతమంది ఎన్నో భారాలు ఉంటాయి కదండి, వారి భారాలు ఉంటాయి. కొంతమంది అప్పులు ఉంటాయి, లక్ష లక్షల అప్పులు ఉంటాయి. ఆ భారాలు మనం భరిస్తామా? నీ భారం భరించంటే పోయా పది వేలు రెండు వేలు అంటే భరిస్తాం. లక్ష లక్షల అప్పులు అంటే ఎక్కడ భరిస్తాం? కానీ వాటిని తీర్చాలంటే కేవలం ప్రార్థన అనేది ఒకటే ప్రార్థన. ఇలాంటి ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో భారాలు మనం ఆ ప్రార్థనా భారమును కలిగి మనము ప్రార్థన చేయి. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. మన జీవితంలో ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు మనతో మాట్లాడే విషయాలు గుర్తించుకొని ప్రార్థనలో సంఘ భారం, ఈ ఎల్షద్దాయి సంఘ భారం, ఎల్షద్దాయి ఉన్నటువంటి విశ్వాసుల యొక్క భారం, మనము ఒకరి భారాలు ఒకరు భరించుకొని ఒకరి కొరకే ఒకరు ప్రార్థన చేసుకొని, ఎస్తేరు మొర్దెకైకి ప్రార్థన చేసినట్టు, మొర్దెకై ఆయన యొక్క ప్రజలైన వారు ఎస్తేరు కొరకు ప్రార్థన చేసినట్టు, రెండు కార్యాలు జరగడం ద్వారా అహష్వేరోషు యొక్క మనసు మార్చబడి ప్రజలు రక్షింపబడ్డారు. గొప్ప కార్యం జరిగింది. సంవత్సర సంవత్సరం కూడా పూరీము అనేటువంటి పండుగను వాళ్ళు జరుపుకుంటారు. దేవుని యొక్క గొప్ప కార్యం అక్కడ జరుగుతూ వచ్చి. కాబట్టి ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలా, ఒకరికొకరు భారాలు భరించాలి. ఇది ప్రార్థనా భారం. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రార్థనలు మనం గడుపుదాం, ప్రార్థన చేసుకుందాం.